ఓకే, ఓబుల్ రెడ్డి గారితో మాట్లాడదాం ఒకసారి.
ఇది చాలా దుర్మార్గం.
వైసీపీ నుంచి ఓబుల్ రెడ్డి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం ఒకసారి. ఓబుల్ రెడ్డి గారు, ఇప్పుడు వినిపిస్తుందా? మీ వాయిస్ రావట్లేదండి, ఒక్కసారి అన్మ్యూట్ చేసుకోండి. కింద మైక్ సింబల్ ఉంటుంది, అది రెడ్ కలర్లో ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే పోతుంది, గ్రీన్ వస్తుంది, లేకపోతే నో వస్తు.
రావట్లేదా?
అన్నా గుడ్ ఈవినింగ్.
ఎస్ వినిపిస్తుంది, ఫైన్. ఎలా ఉన్నారు?
అన్నా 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 ఇప్పుడు రాజకీయాలు
నమస్కారం.
చెయ్యి చెయ్యి ఏమి?
అనేది ఎలక్షన్ వరకు చేయాలి కానీ అభివృద్ధి వేరు, రాజకీయం వేరు.
అది సరే కానీ సరే, దానికంటే ముందు ఒక ప్రశ్న.
అన్నా అన్నా
అరే వాళ్ళు ఏదో ప్రారంభించారు amaravati, మీరు అర్ధాంతరంగా ఆపేశారు మీ 5 ఏళ్ల పాటు, ఈరోజు మళ్ళీ తిరిగి ప్రారంభించారు.
అదేనా నేను చెప్పేది కూడా అదేనా? అన్నా
రాష్ట్ర ప్రజలు పిచ్చోళ్ళ అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇప్పుడు అభివృద్ధి అనేది ఒకరు ప్రారంభించినప్పుడు amaravati కానివ్వండి, పోలవరం కానివ్వండి, లేకపోతే ఇంకో ప్రాజెక్ట్ కానివ్వండి, అని కంటిన్యూ చేయాలి కదా.
అన్నా
మీరు మధ్యలో ఆపేయడం వల్ల ఈరోజు చాలా నష్టం ఎవరికి జరిగిందంటే ఆంధ్రప్రదేశ్కి జరిగింది. ఇప్పుడు ఒక్కటే ప్రశ్న సూటిగా మిమ్మల్ని, నెక్స్ట్ ఎలక్షన్స్లో సరే ఏదో జరిగి కూటమి ఓడిపోయి మీ ప్రభుత్వం వచ్చింది, ఆ రోజు amaravati పరిస్థితి ఏంటి?
అన్నా అన్నా
కంటిన్యూ చేయబోతున్నారా, లేకపోతే మళ్ళీ గతంలో మాదిరిగానే amaravati తో సంబంధం లేదు, వైజాగ్ని చేస్తాము లేకపోతే కర్నూలుని చేస్తామని మళ్ళీ ఆపేస్తారా? ఏంటి మీ పార్టీ స్టాండ్?
అన్న మా లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, దాని మీద స్టాండ్ అవుతాడు. మేమైతే 3 రాజధానుల నిర్మాణం చేసి 3 ప్రాంతాలను సస్యశ్యామలు చేసి అభివృద్ధిలో మిగతా రాష్ట్రాలతో పాటు మేము పోటీ పడే విధంగా ప్రజలను తయారు చేయాలనేది మా నాయకుని యొక్క లక్షణము. మేమేమంటున్నామంటే ఒక ప్రాంతానికి ఇంత ఇంత ఈ మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదనంతా తీసుకెళ్లి ఒకే చోట కేంద్రీకృతం చేసి అక్కడే డెవలప్ చేస్తే మిగిలిన ప్రాంతాలు రేపు భవిష్యత్తులో ఉత్తరాంధ్ర రాయలసీమలో ఉద్యమాలు రావని ఎట్లా చెప్పగలము? ఆ రోజున ఇప్పుడు ఈ రోజు హైదరాబాద్ను పోగొట్టుకుని మనం ఎంత నష్టపోతున్నాము? ఒక 29 గ్రామాలనే మీరు అభివృద్ధి చేయాలనుకోవడం, ఒకవేళ అభివృద్ధి చేయండి తప్పు కాదు, కానీ ఇంత తీసుకెళ్ళి అవసరం లేదా, ఇప్పుడు అవసరం ఒకవేళ 10 ఎకరాలు అవసరం అనుకుంటే 10 ఎకరాలు తీసుకోవాలి, కానీ 20 ఎకరాలు 100 ఎకరాలు తీసుకొని ఆ సారవంతమైన భూమిని ఈ విధంగా తీసుకొని వేస్ట్ చేయడం వల్ల ఒక రకంగా భవిష్యత్తులో ఆహార ధాన్యాల కొరతకు కూడా ఇది ఒక కారణం అవుతుందనేది కూడా నేను మీకు చెప్తున్నానా. ఇక రాను రాను ఇప్పుడు ఏమవుతుందంటే రాజకీయ కోణం ఇప్పుడు ఏమన్నారంటే మన లీడర్లు, మన ఇప్పుడు ఇంతవరకు మాట్లాడిన వ్యక్తులు, ప్రజలు మాకు దాన్ని వ్యతిరేకించారు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి 3 ప్రాంతాల ఆ రాజధానులు అనే దాన్ని వ్యతిరేకంగా మాకు ఓటేసి ఇంత మాకు ఇచ్చారని చెప్పేసి మెజారిటీ అంటున్నారు. అది రాజకీయం వేరున, రాజకీయాల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఉంటుంది. అలాంటి అంశాలు చాలా ఉంటాయి. కాబట్టి రేపు ఇలా ఈ గవర్నమెంట్ కూడా రేపు 29లో ప్రభుత్వ వ్యతిరేకత అనేది చాలా ఉంటుంది. వీళ్ళు రాజధాని కట్టినంత మాత్రాన్నే మళ్ళీ వస్తారనడానికి కూడా కాదు. రాజకీయ కోణం వద్దు, మనం అభివృద్ధి కోణంలో ఆలోచన చేస్తే మా పార్టీ యొక్క స్టాండ్ ఏంటంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందాలి.
అనే దాని మీదనే మేము స్టాండ్ అయి ఉన్నామన్నా అన్న.
స్టాండ్ అయి ఉన్నారు. కానీ ఏంటి ఇది అంటే సరే ఒక్కసారి మూర్తి